హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. వీడియో చూస్తే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి రెసిపీస్ చేసి మీకు పరిచయం చేస్తాను. దానికన్నా ముందుగా ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ తిని బోర్ కొట్టినప్పుడు, ఏదైనా కొత్తగా తొందరగా అయిపోవాలనుకున్నప్పుడు ఈ స్నాక్స్ని ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఆలు ఇలా ఉడికిచ్చేసానండి. కొంచెం సాల్ట్ వేసి ఉడికిచ్చేసి పైన పీలంతా తీసేసుకోండి. ఎక్కువ ఉడికిచ్చేసేకండి. కుక్కర్లో అయితే రెండు విజిల్లు వస్తే సరిపోతాయండి. మామూలుగా అయితే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడకనిచ్చేసేయండి. అలా చేత్తో కానీ లేదంటే ఇలా స్మాషర్తో కానీ ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపని మెత్తగా పేస్ట్లా చేసేసేయండి. ఉండలు లేకుండా చూసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, కొంచెం చాట్ మసాలా, మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోండి. అవి కూడా వేసేసి మంచిగా ఒకసారి దగ్గరగా కలిపేసుకోండి. మొత్తం అంతా దగ్గరగా కలిపేసుకున్నాక కొంచెం నిమ్మరసం వేసుకోండి. అది కూడా నిమ్మరసం కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోండి. ఇంతే అండి, ఈజీగా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్రెడ్ తీసుకోండి. ఒక రౌండ్ షేప్లో దాన్ని ఏదైనా గ్లాస్ అయినా ఇలాంటి బాక్స్ అయినా అంచులు రాకుండా రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. బ్రెడ్తో చాలా రకాల స్నాక్స్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటాయి. పిల్లలు ఈజీగా తినేస్తారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కంటికి బాగా కనపడితేనే తింటారు కదా కలర్ఫుల్గా. అలాంటప్పుడు ఇలా బ్రెడ్తో చేసేయండి, ఈజీగా తినేస్తారు. చూడండి, అలా కట్ చేసుకున్నాక నేను ఇది కార్న్ఫ్లోరు ఒక స్పూన్ వాటరు వేసి మంచిగా పలుచగా కలిపేసుకున్నాను. దాంతోపాటు ఒక కర్చీఫ్ని వాటర్లో నానిపి మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు పెట్టేసి ఒకసారి ఇలా పైనుంచి గట్టిగా నొక్కండి. అలా నొక్కితే మనకు బ్రెడ్ ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. చాలామంది నీళ్ళల్లో ముంచి ఇలా చేత్తో పిండుతారు. అలా అయితే ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, ఆయిల్ అనేది అస్సలు లాగదనమాట. అలా నొక్కేసుకున్న తర్వాత తీసుకొని మనం ముందుగా చేసుకున్న ఆలుగడ్డ మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకోండి. మనకు బ్రెడ్కి సరిపోయేంత చేసుకోండి. మరి పెద్దగా చేస్తే బయటకు వచ్చేస్తాయి అనమాట. డీప్ ఫ్రై చేస్తాం దీన్ని కాబట్టి సమానంగా చూసి పెట్టుకోండి, ఎక్కువ కాకుండా తక్కువగా పెట్టకుండా. అలా ఒక ముక్కలో పెట్టేసి పైనుంచి ఇంకో బ్రెడ్ పీసెస్ పెట్టేసి పైన మంచిగా అలా నొక్కేసేయండి. చుట్టూ అంతా మనం కలుపుకున్న కార్న్ స్టార్చ్ ఉంది కదండి, అది మంచిగా రాసేసుకోండి. లేదు అంటే మీరు కొన్ని వాటర్ లేదంటే మైదా పిండి మీకు ఏది అవైలబుల్గా ఉంటుంది వాటర్లో అలా కలిపేసుకొని అంచులంతా రాసేసి ఇంకో పీస్తోనే దాన్ని క్లోజ్ చేసేయండి. చూడండి, అలా చేసేసి మంచిగా ఎక్కడ బయటకు రాకుండా చక్కగా నొక్కేసుకోండి. తడి చేసుకుంటా నొక్కేయండి. అప్పుడు మీకు బయటకి లోపల ఉన్నది స్టఫింగ్ అనమాట, బయటకు రాదు. చూడండి, అలా చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. చాలా బాగుంటాయి. పైనంతా కలర్ఫుల్గా, లోపలంతా స్మూత్గా ఉంటుంది అనమాట. చూడండి, డీప్ ఫ్రై కూడా ఎక్కువ ఆయిల్ వేడి చేయొద్దండి, మీడియం ఫ్లేమ్ మీద వేడి చేయండి. ఎందుకంటే బ్రెడ్ మాడిపోతుంది, తొందరగా ఫ్రై అవుతుంది. కాబట్టి ఎక్కువ హై పెట్టకుండా మీడియం ఫ్లేమ్ మీద చక్క కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. కంగారు పడి తిప్పేశారంటే బ్రేక్ అయిపోతాయి. ఒక రెండు నిమిషాలు వేసిన వెంటనే కాకుండా ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసి అప్పుడు రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. చూసి వెళ్ళిపోకుండా నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మరి ఇది ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మంచి రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోండి. అంతే అండి, పది నిమిషాలు కష్టపడ్డామనుకోండి మంచి స్నాక్ రెడీ అయిపోతుంది. అలా అందరూ ఈవినింగ్ కూర్చొని కబుర్లు చెప్పుకునే టైంలో మీరు చకచకా పది నిమిషాల్లో చేసి పెట్టేశారనుకోండి, మీకు అందరు ఫిదా అయిపోవాల్సిందే. టేస్ట్లో కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి ఇది మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. చూడండి ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుంటుంది. మరి ఆ రుచి తెలియ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.